స్టార్ట్ చేసినావా? దా. వేణు ఇక్కడ రా, ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా పో. అసలు ఇగో పళ్ళు అయినాయి మొత్తం ఇవన్నీ. ఇగో. ఇంకొకటి చూపిస్తా నీకు.
అది పండేనా?
ఆ, ఇదే నేను ఇందాక చూసింది.
నాకు ఒక్కదానికి.
మంచిగా ఉంది.
నాకు.
అది బంద్ చేయరా వేణు.
ఆ, చూస్తున్నా. ఇంకొకటి ఉందిలే.
అది బంద్ చేయి.
కొట్లాడకండి. ఇది నువ్వు తీసుకో. ఇంకా మస్తున్నాయి. ఇవి తెంపుతా. కత్తెరకాయలు అంటారు కదా ఇవి. ఇక్కడ ఒకటి ఉన్నది, మామ తెంపినట్టుందా?
అది పండు.
ఆ, పొద్దున్న తెంపింది పండు కదా. ఇంకొక పండు ఉన్నది, నేను అది తెంపుదాం అనుకున్నా కానీ మామ తెంపింది. ఇది కూడా పండే, ఇది పండే. కొమ్మలు ఇరుగుతాయి మళ్ళీ, జాగ్రత్తగా తెంపాలి.
అదొకటి దింపు ఇంకా.
ఇదా?
ఆ.
ఏ, ఇంకా ఉన్నాయే.
పండేనా అది ఉడక?
కాదు, కచ్చికాయనే. కానీ అవుతుంది, 2 రోజులు అవుతుంది. ఇది కూడా తెంపుతా, ఎర్రగానే ఉంది. మావకి ఇంత హైట్ ఉంది నానే.
కచ్చి తెంపకు.
కచ్చివి కావే, ఎర్రగున్నాయి. కచ్చిదా?
వద్దు వద్దు, ఇంకా చాలులే.
ఇక్కడ ఒకటి లావు ఉంది.
ఏది?
ఇగో ఇది ఏడబెట్టిండు.
వద్దు కో, అది వద్దుకో.
బేబీ, ఇది ఎర్రగా ఉంది బేబీ మరి.
నీ ఇంత పసరి తెంపుతావు.
పసిరివేమి ఉన్నాయి, రేపే పండు అవుతుంది. మళ్ళీ వీళ్ళు చూడనే చూడరు.
వద్దు ఇంకా అవి తెంపకు, అది ఉడకొద్దు.
చాలా ఇంకేమైనా ఉన్నాయా? లేవు. ఇన్ని దొరికినాడినా ఇన్ని దొరికినాయి. ఇది పండా?
ఇది తెంపుతా, ఇది చింపుతా. ఫోటోది.
ఆమె అన్నది కాబట్టి వాడు అంటుండు.
కానీ నువ్వు దులుపుతున్నావు అనుకుంటలేను తెలుసా నేను. ఏందో కాయ తెంపుతున్నా అనుకున్నా. చూస్తున్నా ఎప్పుడు ఇస్తుందా అని.
ఆఫ్ చేస్తున్నా ఇంకా.